శాసనసభ్యులు పెద్దలు లక్ష్మారెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు సుభాష్ రెడ్డి గారు, సాయి గారు, సీతారాముడి గారు, వినోద్ గారు, కాలనీ పెద్దలందరికీ పేరు పైన నమస్కారం. చిన్న పార్కు ఇస్తే లిస్ట్ ఇస్తే అన్ని చదువుతా ఇంద్రపాల్ గారు. ఇంత చిన్న పార్కులో గొప్ప విగ్రహాన్ని పెట్టిండ్రు. అంటే మన దేశభక్తికి ఇప్పటికీ మనకున్న కమిట్మెంట్కి నిదర్శనం ఇది. ఎప్పుడు కూడా మహనీయుల యొక్క విగ్రహాలని ప్రదర్శించుకోవడం అంటే వాళ్ళ గత చరిత్రని, గత స్మృతులని రాబోయే తరాలకు అందించడం. జయంతి ఉత్సవాలు లేదా వర్ధంతి సభలు, ఈ రెండు కూడా ఊరికనే ఒక దండేసిపోవడం కాకుండా వీటినే మీరు ఎట్లయితే ఇప్పుడు కాలనీ పెద్దలు పిలుస్తున్నారు, పిలుచుకొని మననం చేసుకొని ఇవాళ మనం నిన్ననే మూడు రంగుల జెండా ఎగరేసుకున్నాం. దేశానికి స్వతంత్రం నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్టు పంతొమ్మిది పదిహేను తారీఖు వస్తే telangana విముక్తి మాత్రం నిన్న జరిగింది. నిన్ననే మా లక్ష్మారెడ్డి గారితో, సుభాష్ రెడ్డి గారితో హెచ్ఎండి పార్కులో జెండా ఎగిరించిపోయినాం. ఆ జెండా ప్రతి నిత్యం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకి జెండా ఎత్తి జనగణమాల పాడేటువంటి ఒక గొప్ప సాంప్రదాయానికి అక్కడ పునాది వేసింది. నేను నిన్న నేను మనం ఎగిరేస్తున్న ఈ జెండా, మనం అనుభవిస్తున్న ఈ స్వతంత్రం అది ఊరికే వచ్చింది కాదు అని. ఎన్ని లక్షల మంది జైళ్ళలో మగ్గిండ్రు, ఎన్ని తరాలు పోరాటం చేసినారో చరిత్ర ఒక్కొక్కసారి తలుచుకుంటే ఒళ్ళు ఇట్లా రోమాలు లేచి నిలబడతాయి. గాంధీ గారు ఒక మార్గం కావచ్చు, సుభాష్ చంద్రబోస్ గారు ఒక మార్గం కావచ్చు, భగత్ సింగ్, రాజగురు, సుఖ్దేవ్, ఆజాద్, చంద్రశేఖర్ లాంటి పిల్లలు ఇంకొక మార్గం కావచ్చు. అన్ని మార్గాలు, అన్ని పద్ధతుల ద్వారా త్యాగాలు చేస్తేనే ఈ స్వతంత్రం సిద్ధించింది.
ఇలా సుభాష్ చంద్రబోస్ గొప్ప మేధావి. ఆయన ఆనాడే మనకెట్లయితే ఐఏఎస్ లాంటి కోర్సులు దాంట్లో నిష్ణాతుడైన ఐసిఎస్లో. అట్లాంటి సుభాష్ చంద్రబోస్ నేను నా కోసం బతకడం కాదు, నేను నా దేశాన్ని విముక్తి చేయాలి, నా భారత జాతి సంఖ్యలను పెంచాలని చెప్పి ఇక్కడ సాధ్యం కాకపోతే బయట దేశాలకు పోయి ఆజాద్ హిందూ ఫౌజ్ అనేటువంటి సంస్థ స్థాపించి ఈ దేశ విముక్తి కోసం ప్రాణాలు అర్పించిన మహనీయుడు సుభాష్ చంద్రబోస్. అందువల్ల మనం ఇవాళ ఈజీగా అనిపిస్తుంది. డెబ్బై తొమ్మిది వసంతాల స్వతంత్ర వేడుకలు జరుపుకుంటున్నప్పుడు మనకు దాని గంభీరత తెలియదు, కానీ ఆ చరిత్ర చదివిన వాళ్ళకి తెలుస్తుంది. ఇవాటి తరం ఇవాటి తరం మీలాగా పుస్తకాలు చదివే తరం కాదు, చరిత్ర తెలుసుకునే తరం కాదు. అంత కంప్యూటర్ యుగంలో ఉన్నారు వీళ్ళు. ఇవాళ డెవలప్మెంట్ మీరు చెప్తున్నారు, ఇవన్నీ ఉంటాయి. మీరు ఎవరైనా అడగండి, మీకు అభివృద్ధి కావాలన్నా ఆత్మగౌరవం కావాలన్నా అంటే మొట్టమొదటి ఆత్మగౌరవం కావాలని కోరుకుంటారు. సెల్ఫ్ రెస్పెక్ట్, స్వయం పాలన, గౌరవం ఇవాళ ఆనాడు లేకుండే, ఆనాడు లేకుండే.